నిరాశలో మూలుగుతున్న వానికి తట్టి భోజనం పెట్టాడు. చావాలనుకున్న వానికి భోజనం దేవుని దూతలు తెచ్చి పెడితే, అమ్మా దూతల్లారా ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నేను చావడానికి సిద్ధంగా ఉన్నా, పెట్టిన తిండి తిన్నాం అనలా, లేచి ఆవురావురమంటూ తినేశాడు. మళ్ళా రెండోసారి పెట్టారు. దూత తీసుకొచ్చి భోజనం పెడితే రెండోసారి భోంచేశాడు. అప్పుడు దేవుని దూత అన్నమాట ఏమిటంటే, నీకు శక్తికి మించిన ప్రయాణం ఉంది, బయలుదేరు అని. ఆ విధంగా ఈ భోజన బలం చేత నలభై రోజులు ప్రయాణం చేయి, రాత్రి పగలని చెబితే బయలుదేరాడు. కాలం సమీపించినప్పుడు, ప్రభు రాకడ దగ్గర పడుతున్నప్పుడు నువ్వు ఇంకా చేయాల్సిన కార్యాలు కొన్ని ఉన్నాయి. దేవుని కొరకు ప్రయాసపడాలి, దేవుని కొరకు చెరసాలలో ఉన్న విడుదల చేయాలి, పాపంలో ఉన్న వారి నుంచి వాళ్ళకి రక్షణ కలిగే ప్రార్థన చేయాలి, సువార్త ఎరగని వారికి సువార్త చెప్పాలి. నువ్వు చేయాల్సిన చాలా కార్యాలు ఉన్నాయి. చదువుతో కాదు, నువ్వు దేవుని కొరకు ప్రయాసపడటానికి ప్రభు నిన్ను నిర్ణయించాడు. ఆయుష్ ముగిసినాక ఆయన పిలుస్తాడు, కానీ ఈ లోపు వరకు ఆయన పని నువ్వు చేయాలిగా. చెట్టు కింద నుంచి లేపాను, మళ్ళీ ఇక్కడికి వచ్చి గుహలో ఉన్నావు. అసలు ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ? దేవుడికి తెలియదు అసలు ఏం చేస్తున్నాడు. అప్పుడు దేవుడు అంటాడు, గుహలో నువ్వెందుకు ఉండాలి? చీకటి కార్యాలు ఉంటాయి అక్కడ, సింహాలు ఉంటాయి అక్కడ, తోడేళ్ళు ఉంటాయి అక్కడ, అడవిలో ఉండే మృగాలన్నీ అక్కడ ఉంటాయి. నేను నిన్ను ఎక్కడ నిలబెట్టాలనుకుంటున్నానో తెలుసా? గుహలో కాదు, గుహలోంచి బయటికి రా, నువ్వు కొండ మీద నిలబడాలి. నా కొండ మీద నా సముఖంలో నీవు నిలబడాలి. ఇప్పుడు మనిషి ఎక్కడ ఉండాలంటే చీకటి కార్యాల్లో ఉండకూడదు, అంధకార క్రియల్లో ఉండకూడదు, గుహలో ఉండకూడదు. ఏలియా, నువ్వు నా బిడ్డవేంటి, అక్కడున్నావేమిటి? నా నామాన ప్రవచించిన వాడా అక్కడ కూర్చున్నావేమిటి? రోమాపతిలో రాశాడు కదా, అల్లరితో కూడిన ఆటపాటలను, విచ్చలవిడిగా వ్యవహరించడం, కామ వికారపు చేష్టలు అవన్నీ అక్కడ ఉంటాయి. నువ్వు అందులోంచి బయటికి రా. నువ్వు ఉండాల్సింది కొండ మీద, నువ్వు ఉండాల్సింది పవిత్రతలో, నీ ఉండాల్సింది ప్రార్థనలో, నీ ఉండాల్సింది పరిశుద్ధుల సహవాసంలో. బైబిల్లో ఉందగా, వారి జీవితం కొండ మీద పట్టణంలాగా ప్రకాశించాలట. మరి కొండ మీద పట్టణంలాగా ఉండాల్సిన మనిషి, సేవకుడు, విశ్వాసి గుహలో కూర్చుంటే అక్కడేమో క్రూర మృగాలు ఉంటాయి. నీకు క్రూర మృగాలతో సంబంధం, చీకటి కార్యాలతో నీకేం సంబంధం? నీ ఇంట్లో ఒక బలమైన కార్యం చేయటానికి నిన్ను రేపడానికి ఇష్టపడుతున్నాడు. నీ ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఎంతకాలం గుహలో ఉంటా? ఎంతకాలం చెట్టు కింద ఉంటా? ఎంతకాలం దేవునికి ఇష్టం లేని సహవాసంలో ఉంటా? ఎంతకాలం అంధకార క్రియలు చేస్తుంటా? ఈ రోజైనా ఏలియా ఇక్కడేం చేస్తున్నావు? లేచి కొండ మీద నా సన్నిధిలో నిలబడు.